Charminar సమీపంలోని gulzar house దగ్గర జరిగిన అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయిన ఘటన మరొక ముందే మళ్లీ ఓ ఇంట్లో నుంచి మంటలు రావడంతో పాత బస్తీ మరోసారి ఉలిక్కిపడింది. ఛత్రినాక పరిధిలోని బోయిగూడలో జీ ప్లస్ టూ భవనంలో సెకండ్ ఫ్లోర్లో ఉన్న చెప్పుల గోడౌన్లో మధ్యాహ్నం అగ్ని ప్రమాదం సంభవించింది. గోడౌన్లో మంటలు చెలరేగగానే స్థానికులు భయపడిపోయారు. ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది రెండు ఫైర్ ఇంజిన్ల ద్వారా మంటలను ఆర్పారు. ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు, కానీ స్థానికులు మాత్రం భయపడిపోయారు.
సెకండ్ హ్యాండ్ చెప్పులు తెచ్చి అమ్మడము, మరి కొత్త చెప్పులు కూడా అమ్మడం వీళ్ళ ప- వీళ్ళ పని. వీళ్ళు డే రోజువారీగా వీళ్ళు మామూలుగా పని చేసుకుంటుండే మధ్యాహ్నం సమయంలో వాళ్ళు కింద భోజనం చేద్దామని కిందికి వచ్చారు. అంత లోపల ఏమైపోయింది, కొంచెం పొగ వచ్చింది. పొగ రాగానే పబ్లిక్ వచ్చి చూసేసరికి మంట ఎక్కువైపోయింది. ఎక్కువైపోయిన ఇట్లా సిలిండర్లు కరెంట్ అన్ని ఆఫ్ చేసేసి వీలైనంత వరకు అన్ని సామాన్ కిందికి తీసుకోపోయినాము. వీలైనంత వరకు ఎంత అయ్యాలో అంత చేసినాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హాఫ్ అన్ అవర్లో పోలీస్ వాళ్ళు సహకరించి వన్ హండ్రెడ్ అంబులెన్స్ పిలిపించేసి, ప్లస్ మన హండ్రెడ్ ఇవి కూడా పిలిపించి, ఫైర్ ఇంజిన్ పిలిపించి సాధ్యమైనంత ఆపారు. ప్రాణ నష్టం అయితే కాలేదు, కానీ కొద్ది దెబ్బలు తాకిన వాళ్ళకి, వీళ్ళ వీళ్ళ ఆయనకు వచ్చేసి కొద్దిగా కాలేదు కూడా. కొద్దిగా దయచేసి వాళ్ళకి ఏం కావాలో కొద్దిగా చూడండి, వీలైనంత వీలైనంత వరకు హెల్ప్ చేయండి.
ఫైర్ వా- ఫైర్ వాళ్ళు ఎప్పుడు వచ్చారు?
ఫైర్ వాళ్ళు ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చేసారు. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెంటనే వచ్చేసారు.
వెంటనే వచ్చేసారా?
వాళ్ళు కూడా చాలా చాలా బాగా చాలా బాగా చేశారు సార్ వాళ్ళు. అంతలోపు కూడా ఇక్కడ పక్కకున్న మస్జిద్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా వీలైనంత వరకు చాలా హెల్ప్ చేశారు. పాని అక్కడ నుంచి ఇక్కడ నుంచి వేయడము, ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు హెల్ప్ చేశారు.
खाना बच्चे खा रहे थे, एक है कि आँच आ रही बोले तो ऊपर भागे था क्या, वो आँच काबू नहीं तो बच्चों को लेके नीचे गए, सिलेंडर बाहर फेंक दिए। जब हमारे आदमी को थोड़ा पूरा जला, मेरे को ये सब बकेटों से मारा लगे हाथ से।
क्या था, क्या क्या था मसला?
खाली चप्पल जूते थे, माल था हमारा कारोबार करने का, कारोबार का।